నమస్తే, welcome to ADN news. Dhone పట్టణంలోని ఆర్&బీ గెస్ట్ హౌస్ నందు నియోజకవర్గ అధికారులతో ఎమ్మెల్యే కోట్ల జయ సూర్య ప్రకాష్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా వేసవి కాలంలో తాగునీటి సమస్యపై చర్చించారు. నీటి కొరతకు సంబంధించి ఫిర్యాదులు వస్తే సహించేది లేదని స్పష్టంగా చెప్పారు. ఇక forest, revenue, highway authorities, mega engineering అధికారులతో కలిసి పైప్లైన్ పనులను వేగంగా పూర్తి చేసి మార్చి మొదటి వారంలో నీటిని విడుదల చేయాలని ఆదేశించారు. పనుల్లో జాప్యం జరిగితే అంగీకరించబోమని, ఎవరూ దానికి కారణాలు చెప్పరాదని హెచ్చరించారు. పనులపై ఏవైనా సమస్యలుంటే తక్షణమే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రజలకు తాగునీరు అందించడంలో సమన్వయ లోపం పేరుతో సమర్థనలు చెప్పినా అంగీకరించమని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మెగా ఇంజనీరింగ్, NH 340B, అటవీ మరియు రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి వచ్చే వేసవి కాలంలో నీటి సమస్యలు లేకుండా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు.
ఉంది ఆపోజిట్లో there more than 1000 acres. They 400, they to go all the way to
లేదు సార్, ఇప్పుడు మనకి ఎక్కడైతే ఇష్యూ వచ్చిందో అక్కడ వాడికి 300 మీటర్లోనే వాళ్ళకి యూటర్న్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ చెప్పా కదా సార్, నేను ఇక్కడ చూపిస్తాను.
చేసేసి వలసలు వేయలేదు. ఎందుకంటే మేడం, ఆ వలసలు కొండకి ఇచ్చినామంటే అది అడవి వాతావరణంలో పోయేందుకు కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆ రెండింటికి ఆల్రెడీ జస్ట్ మ్యాటర్ మా కోఆర్డినేట్స్ తీసుకోవడం కూడా ఆల్మోస్ట్ 30 మీటర్స్ తీసుకున్నాం మేము. బట్ ఏమంటే వీళ్ళ రోడ్స్ వచ్చేసి సమ్ స్మూత్ కర్వ్ కానీ లేదంటే కానీ వైడనింగ్ ఆల్రెడీ వెలుమవుతున్న చోట ప్లేసెస్ మాత్రమే కొంచెం అబ్స్ట్రక్షన్ వస్తుంది. రిమైనింగ్ కోఆర్డినేట్స్ మాత్రం అన్ని సేమ్ ఉంటాయి.
మీరు ముందు చెప్పినట్టు 340B clearance అయిన తర్వాత అంటే మళ్ళీ వైలేషన్స్ అని చెప్పేసి మళ్ళీ యూజర్ ఏజెన్సీస్ మీకే వస్తుంది. ఆ ఇబ్బంది ఒకటి. ఒకవేళ if at all it is very essential for his
Submit చేస్తా అన్నారు. ఇంకోటి అడ్వాన్స్ మనకి ఎక్కడ కావాలో ఒక లెటర్ ఇవ్వమన్నారు. రిక్వెస్ట్ లెటర్ మేడం కన్విన్స్ చేస్తే అది
అదే అదే మనకు అడవి కాకుండా మనకు మార్కెట్ కావాలి, ప్లాన్ చేయాలి.
మేడంతో కోఆర్డినేట్ చేసుకుంటాను సార్.
ఇక్కడ
డెమాలిష్ చేయడానికి, రంగాపురం చేయడానికి పోలీసు వీళ్ళు చేస్తున్నాం సార్. అందరు తీయండి అని కొంతమంది సపోర్ట్ ఇచ్చి తీసుకుంటున్నారు, ఇంకా కొంతమంది తీయకున్నారు సార్. కానీ ఆర్టీఓ కానీ రిక్వెస్ట్ చేసినాం సార్. విత్ పోలీస్ పర్మిషన్ రేపు అందరినీ క్లియరెన్స్ చేయడానికి పర్మిషన్ అడిగాం.
సిఐ చెప్పి ఆర్టీఓ కోఆపరేట్ చేస్తాను. రంగాపురం రెండు డిస్పెండ్ చేయండి.
ఎప్పుడు సార్? మంచిది.
అది కోఆపరేట్ అదే చెప్తారు.
బేతంచెర్ల సిఐ గారితో మాట్లాడాను సార్.
బేంచల సిఐ గారు.
ఇది పోలీసు సపోర్ట్ చేస్తుంది చెప్పండి.
మంచిది. బేంచల సిఐ గారు.
పైప్ లైన్ వేసారు. పైప్ లైన్ వేసిన మాకు నెక్స్ట్ మా దాంట్లో
మేజర్ మనకి అక్కడే 2 కిలోమీటర్స్ గ్యాప్ ఉన్నది సార్.
సిఐ గారు కలిసి సార్, బేంచల సిఐ గారు.
అవసరం లేదు.
ఎందుకున్న వలసల
నీకు ఫారెస్ట్ ఇంకేం కావాలి మీకు towards up to 4000.
sir head to Tail చెప్తాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అప్ టు బేతంచెర్ల వాళ్ళకి వాటర్ రీచ్ అయింది సార్. నెక్స్ట్ కొత్తపల్లి వెళ్ళడానికి రెవెన్యూ ఇష్యూ సాల్వ్ అయిపోతే ఫర్దర్ మన కొత్తపల్లి నుంచి వలసలు వెళ్ళే దాంట్లో ఫారెస్ట్ మేడం 1 వీక్ ఇస్తా అన్నారు కదా సార్.
ఓకేనా?
అది దాని తర్వాత మళ్ళీ వలసల నుంచి డోన్కి రావాలి సార్. దాంట్లో కూడా స్టేజ్ 1 అప్రూవల్ ఇప్పుడు అప్రూవల్ ఇస్తున్నారు కదా, అప్రూవల్ చేస్తున్నారు కదా సార్. దాంట్లో సార్
సార్, ఒకవేళ స్టేజ్ 1 అంటే ఈ ఇవాళ మీటింగ్ పెట్టాలి.
నగరవనం దగ్గర నుంచి
వర్కింగ్ పర్మిషన్ ఎలా ఇస్తాము? లేదు అని అంటే మీకు స్పెసిఫిక్గా ఈ లొకేషన్స్లో ఇది ఎసెన్షియల్ కాబట్టి ఆ పీస్ ఆఫ్ ల్యాండ్ వరకు మాత్రమే, ఆ స్ట్రెచ్ వరకు.
తర్వాత మరి కుమ్మంలో రెండు మనం సిద్ధానగడ్డ దగ్గర తీసుకున్నాం సార్. అక్కడ కూడా స్ట్రక్చర్స్ అన్ని
గవర్నమెంట్ ప్రయారిటీ కింద అప్పుడు కొంచెం డిలే అయింది వర్క్స్. దానివల్ల వన్ ఇయర్ పోస్ట్పోన్ అయిపోయింది మాకు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఫండ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తున్నాము.
అంటే సబ్మిషన్ మేడం, అక్కడ ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ చేసాము, వర్క్స్ కూడా అయినాయి మేడం.
మనకి ఏమంటే
అంటే.
అంటే అదే ఇస్తారు కదా, పర్మిషన్ ఇస్తారు.
వన్ ఇయర్ ఇస్తారు. అవును మేడం.
బియాండ్ అయితే అగైన్ it has to మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకోవాలి.
ఒక లెటర్ పెట్టేస్తారు.
అందుకే ఇచ్చేటప్పుడు ఏమని అంటారంటే, ఎనీ హాలిడేస్ ఉంటే మీరు ఇంటిమేట్ చేస్తే we can know అంటే.
కాదు కాదు, రమ్మన్నారు బ్యాక్ సైడ్.